హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తీసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో గతంలో మీరు చూసే ఉంటారు, 2004 నుంచి 2014 వరకు ఈ పదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని టీచర్ పోస్టులు భర్తీ చేసింది అనేది ఇక్కడ పాయింట్. సో తర్వాత 2014 నుంచి 2023 చివరి వరకు, అంటే ఇప్పటి వరకు ఈ BRS ప్రభుత్వం ఎన్ని టీచర్ పోస్టులను భర్తీ చేసింది, అది కేవలం DSC ద్వారా మాత్రమే. ఇప్పుడు ఒకసారి లెక్కలేద్దాం. చాలామంది ఏమంటున్నారంటే, కొంతమంది కామెంట్లలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలము 10,000 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసింది అన్ని డిపార్ట్మెంట్లు కలిపి అని చెప్పేసి స్వయంగా కేటీఆర్ గారు, మరి గత మాజీ మంత్రి మరి కేటీఆర్ గారు మరి ఈ మాట చెప్పడం జరిగింది. గతంలో మన ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము ఎక్కడ అన్నామో అది సాధ్యమవుతుందా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. సరే, అవన్నీ వేరే విషయం. సో గతంలో మనం కొన్ని ఫ్యాక్ట్, ఉపాధ్యాయ ఉద్యోగులు ఇప్పటికీ ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు చాలామంది. సో వాళ్ళందరి నుంచి డాటా తీసుకోవడం జరిగింది, ఆన్లైన్ నుంచి డాటా తీసుకోవడం జరిగింది. సో 2004 నుండి 2014 వరకు ఈ పదేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది సీఎంలు ఉన్నా సరే అది వేరే విషయం, కానీ ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసింది అనేది ఒకసారి లెక్కలు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2004లో, 2003లో మనకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండే, ఎలక్షన్స్ ముందు DSC వేయడం జరిగింది. సో 14,996 పోస్టులకు DSC notification వేయడం జరిగింది సిబిఎన్ గారు. మరి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సిబిఎన్ గారు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కదా, 14,996, అంటే ఆల్మోస్ట్ 15,000 ఉద్యోగాలు, ఒక 4 పోస్టులు తక్కువ 15,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని మన దివంగత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ 15,000 పోస్టులతో ఉన్న DSC నోటిఫికేషన్ని ఫిల్ చేయడం జరిగింది. 2003లో నోటిఫికేషన్ వచ్చింది, కానీ భర్తీ చేసింది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వమే. 14,996 అంటే 4 పోస్టులు తక్కువ 15,000 పోస్టుల్ని మరి వైఎస్ఆర్ గారు భర్తీ చేయడం జరిగింది. ఇది ఒక పాయింట్. ఇక తర్వాత 2006 DSC notification మరి రావడం జరిగింది. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 25,000 పోస్టులతో, సుమారు 25,000 పోస్టులతో DSC notification వేయడం జరిగింది. అది కూడా భర్తీ చేయడం జరిగింది కంప్లీట్గా. ఇక తర్వాత 2008లో మరి ఇదే సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో ఏకంగా 52,655 పోస్టులు ఉన్నాయి. అంటే 52,655 పోస్టులతో ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది, మెగా DSC.
స్వర్ణ భారత చరిత్రలో మొట్టమొదటిసారిగా కేవలం ఉపాధ్యాయ పోస్టులే, వేరే గ్రూప్ 1 కాదు, గ్రూప్ 2 కాదు, గ్రూప్ 3 కాదు, గ్రూప్ 4 కాదు, ఏ డిపార్ట్మెంట్ కాదు, కానిస్టేబుల్ అవి అసలు కానే కాదు. కేవలం టీచర్ పోస్టులు 52,655 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఈ ఉద్యోగులు పనిచేస్తూనే ఉన్నారు. మీ కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం ఇది. ఇక తర్వాత ఇక 2012లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు అంత ఉద్యమ సమయంలో కూడా 2012లో DSC notification భర్తీ చేయడం జరిగింది. అందులో 21,343 పోస్టులు ఉన్నాయి. 21,343 పోస్టులు అక్షరాలా ఉన్నాయి. సో 2012లో DSC notification వేసిన 6 నెలల లోపలనే పోస్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ పెట్టిరు, రిజల్ట్ ఇచ్చారు, 6 నెలల్లో పోస్టింగ్ కూడా ఇచ్చారు. ఇది ఒక మిరాకిల్ అనమాట. ఇదంతా ఏదో నేను ఏదో చెప్పాలని చెప్తున్న లెక్కలు కాదు ఇవి, ఏదో నా నోటికి వచ్చింది చెప్తున్న లెక్కలు కాదు, వాస్తవ లెక్కలు. అంటే 2012లో DSC notification ఉద్యోగులు ఇప్పటికీ పనిచేస్తున్నారు కదా, మీ కళ్ళ ముందే ఉన్నారు కదా. 21,343 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, భర్తీ చేసిరు. ఈ విధంగా 2004 నుండి 2014 వరకు ఈ మధ్యకాలంలో మరి సుమారు 1,13,994 అంటే 1,14,000 పోస్టులు కేవలం టీచర్ పోస్టులు. 10 ఏళ్లలో 1,14,000 టీచర్ పోస్టులు భర్తీ చేసినటువంటి మరి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మీద అందుకే నిరుద్యోగులు ఆశలు పెట్టుకున్నారు ఈ ఒక్క పాయింట్తోనే. గతంలో 10 ఏళ్లలో 1,14,000 టీచర్ పోస్టులు భర్తీ చేసిన ఘనత. ఇంకా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, ఇంకా రకరకాల విఆర్ఏ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఇంకా ఏవేవో రకరకాల డిపార్ట్మెంట్లు, అనేక రకాల గురుకులాలు కావచ్చు, అవన్నీ వేరు. ఇంకా ఇవన్నీ కాకనే ఇంకా గురుకులాలు భర్తీ చేశారు, ఇవన్నీ కాకనే ఆ కేజీబీవీలు భర్తీ చేశారు, ఇవన్నీ కాకనే మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేసి మోడల్ స్కూల్లో పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది, భర్తీ చేయడం జరిగింది. సో ఇన్ని రకాలు నేను కేవలం DSC ఉపాధ్యాయ పోస్టుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా ఈ వీడియోలో కాబట్టి. సో ఇన్ని పోస్టులు కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసింది. సరే, ఇదే కాకుండా మళ్ళీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2013లో నవంబర్లో 30,000 పోస్టులతో మరో నోటిఫికేషన్ రాబోతుంది, 2-3 రోజుల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయిపోతుంది అనగా అప్పట్లోనే మరి మనమంతా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మరి ఒక ఎత్తున ఒక్కసారి ఉద్యమం లేచేసరికి ఆ అమలు కాస్త ఆ నోటిఫికేషన్ కాస్త వాయిదా పడింది. లేకపోతే 2013లో నోటిఫికేషన్ వచ్చి అది 14కో 15కో భర్తీ చేసేవాళ్ళే. అంటే ఈ రకంగా ఆల్రెడీ భర్తీ చేసిన ఉద్యోగాలే 1,14,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేయడం జరిగింది. ఇవి వాస్తవ లెక్కలు, ఇప్పుడు పనిచేస్తున్న టీచర్ల లెక్కలు. ఇక తర్వాత వచ్చినటువంటి లెక్కలు తీసుకున్నట్టయితే 2014 తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది, BRS ప్రభుత్వం. అప్పుడు టీఆర్ఎస్ ఉండే కదా, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. 2014 నుంచి 2023 చివరికి 24 వరకు, ఇప్పటి వరకు ఈ 9.5 సంవత్సరాల్లో, ఈ 9.5 పదేళ్లలో 2 టర్ములు పనిచేసినటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలము 8,794, సారీ 92 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చి అది కూడా 2 సంవత్సరాల తర్వాత భర్తీ చేసింది. సరే, ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏడాదో రెండేళ్ళు టైం తీసుకుంటే తీసుకుండొచ్చు, కానీ 8,792 పోస్టులకు మాత్రమే DSC notification వేయడం జరిగింది. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సత్యం. 2014 నుంచి 2024 వరకు, అంటే 23 చివరి వరకు, అంటే ఈ 2 టర్ముల్లో, అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. అంటే ఆ పదేళ్లలో ప్రభుత్వం 1,14,000 పోస్టులు భర్తీ చేస్తే, ఈ పదేళ్లలో ప్రభుత్వం కేవలం 8,792 పోస్టులను మాత్రమే భర్తీ చేసింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇప్పుడున్నటువంటి నిరుద్యోగులందరూ కూడా కేవలం ఈ పాయింట్ కోసమే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తుందన్నటువంటి ఒక ఆశతో ఉన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలలో మరి నియామకాల గురించి మాట్లాడుకుంటే డెఫినెట్గా కొత్త ప్రభుత్వం భర్తీ చేస్తుందని ఆశతో ఉన్నారు. సరే, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒకటే సంవత్సరంలో అన్ని భర్తీ చేస్తారని గ్యారంటీ లేదు. కొన్ని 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 దఫాలుగా 5 ఏళ్ళలో, 2 సంవత్సరాలు, ఒక సంవత్సరంలో 2 లక్షలు భర్తీ చేస్తామన్నారు. మరి 5 ఏళ్ళలో 2 లక్షలు భర్తీ చేసినా గ్రేట్. అసలు 10 ఏళ్ళలో 1,00,000 పోస్టులు ఇవ్వడం అది ఒక రకంగా గ్రేటే కదా. కానీ ఉపాధ్యాయ పోస్టులు ఇప్పుడు ప్రజెంట్ 24,000 పైచులు ఖాళీలు ఉన్నట్టు లెక్క. 5,000 నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చారు గత ప్రభుత్వం. మరి ఈ 5,000కు ఇంకో 15,000 పోస్టులు కలిపి 20,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో లేని ఉద్యోగాలు కాదు, ఉన్న ఉద్యోగాలనే ఇవ్వమంటున్నారు, ఖాళీగా ఉన్న ఉద్యోగాలనే భర్తీ చేయమంటున్నారు. సో తద్వారా మరి అడ్మినిస్ట్రేషన్ బాగుపడుతుంది, విద్య బాగుపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దేశం బాగుపడాలంటే విద్య, వైద్యం రెండు డెవలప్ కావాలా. సో ఇది ఫ్రెండ్స్ మరి నేను చెప్పదలుచుకుంది. సో దీని మీద మీ కామెంట్ ఏంది, డెఫినెట్గా మీ కామెంట్ తెలియజేయండి. మరి దీన్ని బట్టి నెక్స్ట్ నేను మరి అంతకు ముందున్నటువంటి సిబిఎన్ గారు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎన్ని పోస్టులు భర్తీ చేశారో నేను మరో వీడియో చేస్తాను. డెఫినెట్గా మీరు కామెంట్లో మీరు మెన్షన్ చేస్తే డెఫినెట్గా చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వాటి video. Thanks for watching. Bye.